Amaravati YCPని గట్టెక్కిస్తుందా, ముంచేస్తుందా? అమరావతి వైసీపీ పాలిట బూమరాంగ్. మంచి చేస్తామన్నా రైతులు అంగీకరిస్తారా? వైసీపీ 5 ఏళ్లు చేసింది మరిచిపోతారా? జగన్లో ఏంటి డబుల్ స్టాండర్డ్? ఓట్ల కోసమా? ఓట్ల కోసం, అధికారం కోసం ఎంతకైనా దిగజారుతారంటే ఇదేనేమో. అమరావతి ఒక శ్మశానం, అమరావతి ఒక దెయ్యాల దిబ్బ, అమరావతి ఒక వ్యభిచారుల అడ్డా. ఇలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళ ఇప్పుడు అమరావతి రాజధాని అంటున్నది అని ప్రశ్నిస్తోంది భారత చైతన్య యువజన పార్టీ. 3 రాజధానుల పేరు చెప్పి ఇటు అమరావతి చుట్టుపక్కల జిల్లాల్లో, విశాఖ నుంచే పాలిస్తానని చెప్పి ఉత్తరాంధ్రలో, కడపలో జ్యుడిషియల్ క్యాపిటల్ పెడతానని చెప్పి రాయలసీమలో, ఇలా అన్ని ప్రాంతాల్లో ఓటమి మూటగట్టుకుంది వైసీపీ. ఇన్నాళ్లకు తత్వం బోధపడి మళ్లీ యూటర్న్ తీసుకుంది. అంటే ఓట్ల కోసం, అధికారం కోసం నాలుకను ఎటైనా తిప్పుతారా జగన్ అంటూ నిలదీస్తోంది భారత చైతన్య యువజన పార్టీ. అసెంబ్లీ సాక్షిగా అమరావతికి మద్దతిస్తున్నానని చెప్పి సేకరించిన భూములు చాలవు, ఇంకొన్ని సేకరించండని చెప్పిందే జగన్. తాను అమరావతిలో ఇల్లు కట్టుకున్నా నిజంగా రాజధానిని కట్టేది తానేనని క్లెయిమ్ చేసుకున్నది జగనే. తీరా ఎన్నికల్లో గెలిచాక వెకిలిగా ప్రవర్తించింది జగనే. అదే అసెంబ్లీ సాక్షిగా 3 రాజధానులు ఉంటే తప్పేంటని అసలు ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేకుండా చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే 3 రాజధానులను ప్రతిపాదించి ఉంటే మరోలా ఉండేదేమో. పోనీ అధికారంలోకి వచ్చాక అమరావతిని చంద్రబాబు కంటే అద్భుతంగా నిర్మించి పూర్తి చేసి ఉంటే తిరుగే లేకపోయేది. అది కాకపోయినా తాను నమ్ముకున్న 3 రాజధానుల సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోయినా జనం విశ్వసించేవారేమో. వీటిలో ఏదీ చేయకుండా నాలుకను అటు తిప్పి ఇటు తిప్పి మళ్ళీ అమరావతి రాజధాని అంటే నమ్మేదెవరు అని గట్టిగా నిలదీస్తోంది భారత చైతన్య యువజన పార్టీ. అమరావతి విషయంలో జగన్ ఒక సువర్ణావకాశాన్ని కోల్పోయారు. రాజధాని పేరుతో గ్రాఫిక్స్ చూపిస్తున్న సమయంలోనే ప్రజలు అప్పటి టీడీపీ ప్రభుత్వాన్ని గద్దెదించారు. చివరికి మంగళగిరిలో లోకేష్నే ఓడించారు. అంటే అమరావతి చంద్రబాబుది కాదు అని చెప్పకనే చెప్పారు. అలాంటి బంగారం లాంటి అవకాశాన్ని కాలితో తన్ని రాజధాని కోసం పోరాడిన మహిళా రైతులపై లాఠీలు విరిచి, బాత్రూముల మీదుగా డ్రోన్లు ఎగరేసి, అమరావతికి వ్యతిరేకంగా స్పాన్సర్డ్ పోరాటాన్ని నడిపి ఇప్పుడు జయహో అమరావతి అంటే జనం నమ్ముతారా, ఉమ్మేస్తారా? ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రజల మనసుల్లో పెద్ద కామెడీ పీసుగా మిగిలిపోతున్నారు జగన్. ఇప్పుడేం సమాధానం చెబుతారు ఆ ప్రాంతాల వారికి? విశ్వసనీయత అనే పదం ఉచ్చరించడానికి జగన్కు అర్హత ఉందా అసలు అని ప్రశ్నిస్తోంది భారత చైతన్య యువజన పార్టీ.